నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. మా బాబాయ్ వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో ఆ దేవుడికి తెలుసు, ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు, గట్టిగా మాట్లాడితే రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ మా ఇద్దరు చెల్లెలను వెనకుండి ఒక వ్యక్తి నడిపిస్తున్నాడు, వాళ్ళ వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పేసి, రచ్చలేగుతుందని చెప్పేసి ఆయన క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చి మొత్తం తప్పంతా వాళ్ళదే అని ఒక కవర్ చేసే ప్రయత్నం చేశారు. సో మీకు కూడా ఆ జిల్లాతోని అక్కడ ప్రాంతంతోని చాలా మంది చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలా మంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. కాబట్టి మరి మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, ఎవరు చంపారు ఏంటో?
అదో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో 3 పాయింట్లు మాట్లాడాడు. ఒకటి, ఆయన బటన్ నొక్కింది చెప్పాడు, నేరుగా వెళ్ళిపోయి పడిపోతున్నాను. 2, ABN, TV5, Eenadu, Chandrababu గారు వీళ్ళ మీద. మూడో పాయింట్ వాళ్ళ బాబాయ్ వివేకం గారు మర్డర్ గురించి. ఈ మూడు ప్రధానంగా. అలాగే నేను చెప్పిన 99% హామీలు నెరవేర్చానని సిగ్గు లేకుండా చెప్పాడు. అది నేను మెచ్చుకోవాల్సింది ఏంటంటే అస్సలు సిగ్గుపడకుండా బరిదెగించి అబద్ధమేమో వాళ్ళ బాబాయ్ విషయంలో మాట్లాడాడు, సిగ్గు లేకుండా హామీలు నెరవేర్చానని చెప్పాడు. ఇక యథావిధిగా పట్టుబదలని విక్రమార్కుడు చెట్టు మీద శవాన్ని దించుకుని అప్పుడు శవంలోని బేతాళులు మాట్లాడినట్టుగా ఈ చంద్రబాబు గారు, ఏబిఎన్, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ మీద మాట్లాడారు. ఇది రికార్డు. ఇక అదే ఉంటుంది అన్ని చోట్ల. మొదటి మీటింగ్ కాబట్టి ఆసక్తిగా వింటారు, దానికి కూడా జనం లేరు. ఆయన సిద్ధంగా ఉన్నాడు, వీళ్ళు సిద్ధంగా ఉండాలి కదా.
వాస్తవేనా సొంత జిల్లాలో ఈ పరిస్థితి అనేది, లేదంటే మీడియా సృష్టి అంటారా?
అలా మీడియా సృష్టి ఏంటండి, కళ్ళే పెట్టింది మనకి. మీడియా సృష్టి ఎవరికి కావాలి?
కానీ వాళ్ళ అనుకూల ఛానల్ చూస్తుంటే మాత్రం నిండుగా కనిపిస్తున్నారు కదా.
ఇప్పుడు అనుకూల ఛానల్లో ఎలా చూపించాలో వాళ్ళకి తెలుసు, ప్రతికూల ఛానల్ గ్యారంటీకి వెనకాల నుంచి జనం లేని కూడా చూపిస్తారు. జనం ఎందుకు ఉండకూడదు, ఎందుకు ఉండలేదు అక్కడ? మరి ఇదివరకు పుల్వామా ఉన్నారు కదా, ఇదే ఛానల్ చూపించినాయి కదా.
అవును.
రాజమండ్రి బ్రిడ్జి ఊగిపోయింది అన్నారు కదా, అప్పుడు ఊగిపోయిన బ్రిడ్జి ఇప్పుడు కృంగిపోయింది అక్కడ. 5 ఏళ్ల తర్వాత కృంగిపోయింది అది వాళ్ళ దెబ్బకే. అలా కాదండి, జనాదరణ ఉందా లేదా వాళ్ళ మీడియాలు లేకపోతే వాళ్ళ ప్రచారాలు పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు ఆ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది చూడండి. మీకు గతంలో ఈయన ఎక్కడ మీటింగ్ పెట్టినా విపరీతమైన జనం వచ్చేవారు. ఇప్పుడు కూడా ఉన్నారు, 25,000 30,000 మంది ఉన్నారు. అసలు లేకుండా ఎందుకుంటారు? వాళ్ళు 1,00,000 ఎక్స్ప్రెస్ చేస్తే 30,000 మంది వచ్చారు. అసలు లేకుండా ఎందుకుంటారండి? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, అంత డబ్బు దొంగ బ్యాచ్ కదా, వీళ్ళు దొంగ దండుపాళెం బ్యాచ్, వీళ్ళందరికీ బోల్డు డబ్బు ఉంటుంది వీళ్ళ దగ్గర, అందరికీ రకరకాల ప్రలోభాలు పెట్టి తీసుకొస్తారు. ఈయన సభలో నేను పథకాల గురించి మాట్లాడాడు, హామీలు నెరవేర్చాను అన్నాడు. ఏమి నెరవేర్చాడండి ఆయన? సంక్షేమం గురించి మాట్లాడాడు, అదొక పార్ట్. పరిపాలనలో ఒక ప్రభుత్వం తన పరిపాలన, ఒక నాయకుడు తను చేసిన కార్యక్రమాలు సంక్షేమం అనేటువంటి ఒక పార్ట్. అభివృద్ధి ఉంది, ఉపాధి కల్పన ఉంది, శాంతి భద్రతలు కాపాడాలి, సామరస్యం ఉండాలి, హ్యాపీ మూడ్ ఉండాలి, రకరకాల ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉండాలి, ప్రజల్లో యాక్సెప్టెన్స్ ఉండాలి, రకరకాల కొత్త పాలసీలు తీసుకురావాలి, ప్రజలు ఆమోదించి పాలసీలు తీసుకురావాలి, ఇలాంటి అనేక రకాలతో కూడిందని పరిపాలన అంటారు. అంతేగాని బటన్ నొక్కుతాను నేను బటన్ నొక్కాను, ఇన్నిసార్లు నొక్కాను బటన్, మీరు ఒకసారి నొక్కండి చాలు అని చెప్తున్నాడు. నేరుగా మీ అకౌంట్లో పడిపోయినాయి అన్నాడు. ఏం మిగతా వాళ్ళు వేస్తే నేరుగా పడలేదా? వాళ్ళు కూడా ఇచ్చారు కదా, నేరుగా పడి డబ్బులు వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు అప్పుడు గత ప్రభుత్వం కూడా సంక్షేమం ఇచ్చింది, ఇప్పుడు ఈయన పథకాలు చేస్తున్నాడు, రేపు పొద్దున వాళ్ళు ఇస్తూ ఉంటున్నారు. కాబట్టి అది పెద్ద క్రైటీరియా కాదు, ప్రజలు కూడా అది పెద్ద పట్టించుకుంటూ మానేశారు ఇప్పుడు. ఎందుకంటే పెడితే తింటారండి, కొడితే పడరు. నువ్వు ఎంత ఇస్తే అంత తీసుకుంటారు, తిరిగి ఒక 10 రూపాయలు ఏమంటే ఎవరు రావడం. ఎందుకంటే నువ్వు కరెంటు బిల్లుల రూపంలో, చెత్త పన్ను రూపంలో, పెట్రోల్ రూపంలో, నిత్యావసర ధరల రూపంలో రకరకాలుగా వాళ్ళ దగ్గర లాగేస్తారు. ఆటో వాళ్ళు డబ్బులు వేసో, వాళ్ళు ఫైన్లు గీన్లు ట్యాక్స్లు గీక్స్లు వాళ్ళు కట్టుకుంటున్నారు. ఇలాగా ప్రతి వాళ్ళకి సంచి లాభం సిల్లు పూడిసింది అన్నట్టుగా చేస్తున్నారు మీరు. అర్థమైందా మీకు? ఒక బత్తా ఇచ్చారు, దానంటే ఒడ్లో బియ్యం వేసి ఇచ్చారు, ఎంత సిల్లు ఉందనుకో దానికి, అలాగే చేస్తున్నాడు. కాబట్టి అది పెద్ద విషయం కాదు. కానీ అది ఇంకా ఆయనకి చెప్పుకోవడానికి ఏమీ లేక అది చెప్తున్నాడు. నువ్వు మద్యపాన నిషేధం చేస్తున్నావు, చేసేవా? సిగ్గు ఉండాలి, ఆ మాట మాట్లాడాలి కదా. గత ఎన్నికల ముందు చెప్పు, మద్యపాన నిషేధం చేస్తారన్నావు, చేయలేదు. మధ్యలో కూడా చెప్పు, మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతాను. మరి ఇప్పుడు సిగ్గు లేకుండా చేయకుండా ఎందుకు అడుగుతున్నావు? ఫస్ట్ పాయింట్ అది, దీనికి సమానం చెప్పాలా? ఆ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా ఎస్ are no చెప్పాలా? చేయలేదు కదా. రెండు, సిపిఎస్ రద్దు చేస్తాను, చేసావా? ప్రత్యేక హోదా తెస్తాను, తెచ్చావా? పోలవరం 2020కే పూర్తి చేస్తాను, పూర్తి చేసావా? రాజధాని 3 రాజధానులు అన్నావు, పోనీ ఒకటన్నా కట్టేవా? ఇలాగా ఒంటి నిండా మచ్చలెట్టుకుని ఎదటోని మచ్చలని వాళ్ళని వాళ్ళని విమర్శిస్తే ఎలా కుదురుతుంది?
ఖచ్చితంగా.
డబ్బులు ఒకటే ఇవ్వటం అనేటువంటిది నువ్వేటి గన్నయ్య గడిస్తాడు, అది పెద్ద సమస్య కాదు. డబ్బులు పోగేసిస్తే. పైగా నువ్వు ఎంత పచ్చి మోసం చేస్తున్నావంటే 2 లక్షల చిల్లర 8 కోట్లు, 2,80,000 కోట్లు ఎన్నో ఇచ్చాను అంటున్నావు. నువ్వు అప్పు చేసింది 10,000 కోట్లు, 10 లక్షల కోట్లు. ఆల్రెడీ వాళ్ళు 2 లక్షల కోట్లు చేసి పెట్టారు. మొత్తం 12 లక్షల కోట్లు అప్పు ఉంది ఇక్కడ. లేదా 11 లక్షల కోట్లు ఉంది, నువ్వు 9 లక్షల కోట్లు చేసావు. రాష్ట్ర ఆదాయం కూడా పెరిగింది.
మద్యం మీద, ఇసుక మీద, ఇదివరకు ఫ్రీ ఇసుక, ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి కదా. నువ్వు సగం మూడు వంతులు దొబ్బేసినా ఒక వంతన వస్తుంది కదా ఖజానాకి. మద్యం నువ్వు మూడు వంతులు దొబ్బేసినా ఒక వంతన మద్యానికి నువ్వు పెంచిన రేట్ల ద్వారా పెరిగింది కదా ఆదాయం. 24,000 కోట్లకి అయింది. అప్పుడు 14,000 కోట్లు ఉంటే సంవత్సరానికి వీళ్ళు 24,000 కోట్లు చేశారు. ఇప్పుడు ఇంకా పెరిగి 28,000, 31,000 కోట్లు.
అసలు మద్యం మీద అయితే రికార్డులు కదా, రికార్డులు బద్దలయ్యాయి కదా.
రికార్డు బద్దలైపోయింది కదా. పైగా ఆదాయం చూపించింది అంత ఉంటే చూపించకుండా నువ్వు ఎంత దొబ్బేసావో. ఇలాగ ప్రతి దాంట్లోనూ ఆదాయం మనం కొని పెట్రోల్ మీద, నిత్యావసర వస్తువుల మీద, రిజిస్ట్రేషన్ మీద అన్నీ పెరిగినాయి. కరెంటు బిల్లు పెరిగింది. ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం GST ద్వారానో లేకపోతే పన్నుల ద్వారానో మనం రావాల్సిన వాటా కేంద్రం నుంచి అది పెరిగింది. నువ్వు దీన్ని ఏం చేసావు? బడ్జెట్కి అంచనాలకి మనం వచ్చిన ఆదాయానికి దీనికి సంబంధం ఉందా? అప్పులు తెచ్చావు. ఈ 1వ తారీఖు ఏనాడు ఎవరికి జీతాలు ఇవ్వలేదు, ఒక్క ఇటుకరాయి వేసి ఒకటి కట్టలేదు, పోలవరం పూర్తి చేయలేదు. పైగా గత ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ డబ్బులు తీసేసుకున్నావు, గత ప్రభుత్వంలో పనులు చేసిన బిల్లులు ఇవ్వలేదు, ఇప్పుడు చేసిన పనులకి బిల్లులు ఇవ్వలేదు మీ వాళ్ళకి. ఏమైపోయింది డబ్బు అంతా? దానికి సమాధానం చెప్పు ఫస్ట్. అంటే కంటైనర్లతో పంపించేసుకుని సముద్రం మధ్యలో దాచుకున్నారా? దానికి సమాధానం చెప్పాలి. ఎలాగ అంటారు, పబ్లిక్ అనుమానం వస్తుంది, మీ కంటైనర్లు వెళ్ళటం, మీ ఇంటికి కంటైనర్ రావటం, నిన్న ఎప్పుడు కావాలితే అప్పుడు డబ్బులు తెప్పించుకుని నీ కూడా నీ కాన్వేలో కంటైనర్ ఉండటం, అందులో డబ్బులు ఉన్నాయని పోలీసులు దాన్ని తనిఖీ చేయకపోవటం.
ఇక్కడ ఒక విచిత్రమైన అంశాన్ని మీరు గమనించారో లేదు, కంటైనర్ అది ప్యాంట్రీ, సీఎం జగన్మోహన్ రెడ్డి మొత్తం సిద్ధం సభల మీద ప్రచారం మీద తిరుగుతున్నారు కాబట్టి ఆయనకు ఆహార పదార్థాలు ఉండేటటువంటి సరుకులు మిగతా సామాన్లు పెట్టుకునే ప్యాంట్రీ కార్ లాగా అది ఒక కంటైనర్ అని చెప్పేసి అంటున్నారు. మీకు గుర్తుందో లేదో, నంద్యాల ఉప ఎన్నికలప్పుడు సేమ్ ఇలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక ప్యాంట్రీ ఆ యొక్క వెహికల్ని కూడా చెక్ చేశారు.
అవును అవును, చెక్ చేశారు. అవును,
వైసీపీ వాళ్ళే దగ్గరుండి ఆపించి వాళ్ళ లోపలికి ఎక్కి మరీ చెక్ చేయించారు.
చెక్ చేయించారు బన్వర్లాల్ అప్పుడు కానీ ఎలక్షన్ కమిషనర్.
అదేంటి ఎలక్షన్ వాళ్ళు కదా చెక్ చేయించాల్సింది, వైసీపీ వాళ్ళు ఎలా ఎక్కుతారు, వాళ్ళు ఏదన్నా విషప్రయోగం చేసినా ఇంకేదన్నా ఇబ్బంది చేసినా ఇబ్బంది కదా అని చెప్పేసి అప్పుడు వివాదం కూడా జరిగింది, మీకు గుర్తుందో లేదు.
తర్వాత అవును అవును అవును
చంద్రబాబు కూడా దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం, నా దాంట్లో ఏముంటుంది, నేను తినే ఆహార పదార్థాలు ఏదో రాగులు జొన్నలు సజ్జలు ఇవి ఉంటాయి తప్ప మీలాగా డబ్బులు ఉండవు కదా అని చెప్పి.
అవును.
కానీ అదే అంశం చూసినట్లయితే అక్కడ ముఖ్యమంత్రి ఆ రోజు చెక్ చేశారు, వీళ్ళు ఆపించి మరీ చెక్ చేయించారు. ఇక్కడ అసలు ఆ పరిస్థితే కనిపించట్లే.
ఇప్పుడు కనీసం రాంగ్ రూట్లో వెళ్ళినా కానీ ఆపాలి, ఏంటంటే ఎందుకు రాంగ్ రూట్లో వచ్చామని. ఇది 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 ఒక రకం. ఇలాగా ఇది అయిన తర్వాత నెక్స్ట్ సంక్షేమం అయిపోయింది. సంక్షేమం గురించి పచ్చి అబద్ధాలు మాట్లాడి అది ఎవరైనా చేస్తారు. హామీలు నెరవేర్చడం నుంచి ఫెయిల్ అయ్యాడు, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయ్యాడు. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అన్నాడు. వాళ్ళలో ఎస్సీల మీద, మైనారిటీల మీద, బీసీల మీద జరిగిన దాడులు స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, గతంలో మద్రాసు ప్రావిన్స్లో ఉన్నప్పుడు, ఇప్పుడు అన్నీ కలిపితే జరిగిన వాటి మీద 3 రెట్లు జరిగింది.
విడివిడిగా చెప్పక్కర్లేదు. ఈ 4.5 నుంచి చెప్పి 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 నోరు నొప్పొస్తుంది. సుధాకర్ గారి విషయం కానీ, శిరోముండనం కానీ, కొట్టి చంపడం కానీ, చంద్రయ్య హత్య కానీ, నాగమ్మ హత్య కానీ, నిన్నగాక మొన్న అధికారి కానీ, ఒకటి చంపేసి ఇంటికి డెలివరీ ఇవ్వటం కానీ, ఒక ఎంఆర్ఓ తల నరికేయటం కానీ, ఎన్నో లెక్కలోకి వచ్చిన 800 ఇన్సిడెంట్లు, లెక్కలోకి రాని వేల మీద ఉంటాయి. ఆయన ఒక మొన్న ఎర్రచందనం స్మగ్లర్స్ గుద్దే చంపేశారు ఒకటి కానిస్టేబుల్. ఇలాంటి నువ్వు లాండ్ ఆర్డర్ కాపాడలేకపోయావు. పైగా ఈ దళితుల మీద వాళ్ళ మీద ఈ దాడులు, అత్యాచారాలు, దుర్మార్గాలు, వ్యాపారాలు కబ్జా. ఎవడ వ్యాపారం చేసుకుంటే గన్లు, వైను, మైను, శాండ్ ఎవడన్నా వ్యాపారం చేసుకుంటారు, దుబ్బెట్టమే మీరు లాగేసుకున్నారు. ఈ మాట్లాడరే నా ఎస్సీలు నా బీసీలు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేసావు, కేబుల్ వ్యాపారాన్ని కూడా వదలలేదు. ఇక బాబాయ్ మర్డర్ కేసు, బాబాయ్ మర్డర్ కేసు నువ్వు మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఎవరు చేశారో వాళ్ళు చూశారు, వాళ్ళే చెప్పారు, దొరికేశారు. పాత్రదారులు మీరే అప్పగిచ్చేసారు. ఇప్పుడు సాధారణంగా వాళ్ళు చంపేసి వాళ్ళు మేమే చంపేవాడిని దొరికేస్తారు వచ్చి, తర్వాత కేసు పెట్టుకుంటారు. ఆ ప్రత్యర్థులు ఏం చేస్తారంటే వాళ్ళ మీద దొబ్బుదారు ఎవరు ఉంటే వాళ్ళ మీద పెట్టుకుంటారు కేసు. కానీ ఇక్కడ సునీత గారు అలా కాకుండా అసలు హంతకులు కావాలని కూర్చుందా. నువ్వు అప్పుడు సిట్టేసావు, ఆ ప్రభుత్వం వేసింది, నువ్వు వచ్చి నువ్వు సిబిఐ కావాలన్నావు, దీని మీద ఎవరో మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ వేసుకున్నావు. తర్వాత అప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నాడు, సిగ్గులేదా? ఆ ప్రభుత్వం అప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వం, ఇప్పుడు నీ ప్రభుత్వం ఎలాగో అప్పుడు ఆ ప్రభుత్వం. వాళ్ళకి చేత కాలేదు, నీకున్నంత మేనేజ్మెంట్ ఇంత డబ్బు లేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు వాళ్ళని ఇంటికి వచ్చిన కంటైనర్ తనిఖీ లేకుండా తీసుకెళ్ళగలిగావు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే తనిఖీ చేసేసారు వాళ్ళని. ఈ పోలీసు వాళ్ళు ఎంత బూట్లు లాగేస్తున్నారో దాని అర్థం అవ్వట్లేదు, అవునా కదా? నువ్వు వశపరిచేసుకున్న వాళ్ళకి ఏం చేసేసావు మరి? ఎప్పుడు అత్యాచారం చేసి వాళ్ళని నీ దగ్గర లాగేసుకున్నావు తెలదు, కానీ వాళ్ళందరూ నీ వంటి పడి చచ్చిపోతున్నారు. ఇది ఒకటి. ఆ బాబాయ్ మర్డర్ కేసు దేవుడికి తెలవాలి, మా బాబాయికి తెలవాలన్నావు. దేవుడు వచ్చి చెప్తాడు, ఏదైనా చెప్తున్నాడా? ఈ కలియుగంలో రాడు కదా, ద్వాపరయుగం త్రేతాయుగంలో అయితే ఓ తపస్సు చేసేసినా దేవుడి మీద ప్రార్థన చేసినా సడన్గా ప్రత్యక్షం అయిపోయిపోతుంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఆగు నన్ను చెప్పనా, దేవుడు సడన్గా ప్రత్యక్షం అయిపోయి చెప్పేసేవాడు. ఇప్పుడు కలియుగం కదా, వాళ్ళు రారు. వాళ్ళ బాబాయ్ ఎలాగొస్తాడో ఆత్మలో తిరుగుతూ ఉంటాడు, ఆత్మ శాంతించక ఈ అసలు దొంగలు దొరికిదాకన్నా, అసలు హంతకులు దొరికిదాకన్నా. వాళ్ళిద్దరూ చెప్పాలంటే వాళ్ళు వచ్చి చెప్తారా? వాళ్ళిద్దరికీ తెలవాలంటున్నాడు. నీకు తెలదా ఏం జరిగిందో? మరి గొడ్డలు ఇచ్చిన 5 సార్లు నరికారని చెప్పు, మరి ఇది కూడా చెప్పు కరెక్ట్గానే. గొడ్లని ఎవరు చెప్పారు నీకు? దస్తగిరి తర్వాత పట్టుకున్న తర్వాత అతని స్టేట్మెంట్లో అందరికీ తెలిసింది. అప్పటి వరకు పోస్ట్ మార్టంలో డెడ్లీ వెపన్ అని అన్నారు, దాన్ని పదునైన ఆయుధం అన్నారు.
2 ఏళ్ల తర్వాత
అయితే నువ్వు చెప్పిన దాన్ని జాగ్రత్తగా విని ఎవడో సినిమా తీసిండు జాగ్రత్తగానే. ఈయన చెప్పిందే చాలా పర్ఫెక్ట్గా చిన్న చిన్న ముక్కలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. అది మా సినిమా అంతా చూడలేదు కానీ ఆ సీన్ మాత్రం చూపించారు, పర్ఫెక్ట్గా తీసేసారు వాళ్ళు. బహుశా దస్తగిరి స్టేట్మెంట్ ఇచ్చే దాని ఆధారంగా మరి ఎలా సంపాదించారు ఆ వివరాలు పేపర్లో గట్రా వచ్చేసింది కదా, ఓపెన్ డాక్యుమెంట్ అది, దాన్ని బట్టి సినిమా తీసినట్టున్నాడు. ఇంత ప్రత్యక్షంగా ప్రజలందరికీ తెలిసిపోయిన తర్వాత మీ ఇంట్లోనే వాళ్ళే చంపేశారు దాన్ని క్లియర్గా తెలిసిన తర్వాత ఇంకా నువ్వు అబద్ధాలు ఆడతాను ట్రై చేస్తుంటాడు. ఒకసారి నిశ్శబ్దం అయిపోయారు జనం మీటింగ్లో. చూసావు నువ్వు ఆ మీటింగ్లో చూడు, అంత ముందు వరకు ఏమన్నా కానీ కీచినట్టు కైవోని కేకలేసిన వాళ్ళు సైలెంట్, ఒకసారి నిశ్శబ్దం అయ్యారు, పిన్ డ్రాప్ సైలెంట్ అయింది. వాళ్ళందరూ బాధపడుతున్నారయ్యా. ఆ మాట నువ్వు ఇంక మాట్లాడకుండా ఉంటే మంచిది. అంటే రేపో మాపు అరెస్ట్ ఉంటుంది అవినాష్, అందుకని ఇప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నాడు అన్నమాట.
ఎస్, ఇప్పుడు అంటే ఈ ఎన్నికల్లో కూడా బాబాయి మర్డర్ని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం, అవసరమైతే చెల్లెళ్ళిద్దరి మీద బురద జల్లి వాళ్లే దోషులు, వాళ్లే దుర్మార్గులు, వాళ్లే మా హంతకులు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేసి లబ్ధి పొందే ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్గా చేస్తాడు అనుకోవచ్చా?
ఇప్పుడు అతని ప్రయత్నం అతను చేస్తాడండి. దొంగోడు నేను దొంగతనం చేశాను అంటాడా, పగలగొట్టిన తర్వాత చెప్తాడు, ఒప్పుకుంటాడు. ఈయనకి అలాంటి ట్రీట్మెంట్ తగలేదు కదా ఇంకా నెలకే. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత మెల్ల ఎరదీస్తే అప్పుడు చెప్తాడు. అప్పుడు దాకా చెప్పడు, అలాగే మాకేం తెలదంటారు. పైగా వాళ్ళ సొంత చెల్లెళ్ళు, వాళ్ళ చిన్నాన్న కూతురు ఎవరైతే బాధితురాలు ఉన్నారో హతుడు కుమార్తె, ఆవిడ బహిరంగంగా వచ్చి బయటకు వచ్చి చెప్తుంది. నీ చెల్లెలు కూడా చెప్తుంది బయటకు వచ్చి, వీళ్ళకి ఓటేయకండి, వీళ్ళే మా బాబాయిని చంపేశారు అని చెప్తుంది. అంతకన్నా సాక్ష్యం ప్రజలకు అక్కర్లేదు. మీ మాటలు నమ్మరు. గత ఎన్నికల్లో మీ మాట ప్రజల పరిగణలో అప్పుడు నమ్మలేదు, అయినా సరే ఇంకా అనేక కారణాల వల్ల మీరు గెలిచారు. ఈసారి మాత్రం అదే మీకు చుట్టేసుకుంటుంది. వివేకానంద రెడ్డి గారు ఆత్మ ఈ కేసు పూర్తయిన తర్వాత ఆత్మ ఆ గాల్లో కలిసిపోద్ది. అప్పటి వరకు ఇక్కడే మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఈ ఎన్నికలకి పీక్ చుట్టేసుకుంటుంది. అందుకని మీరు ఏం చేస్తారు, రేపో మాపు అవినాష్ రెడ్డి అరెస్ట్ ఉంటుంది, దాన్ని కవర్ చేసుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాడు అన్నమాట. నాకేం తెలియదు, అమాయకుండా ఆమె పడిపోయారు వీళ్ళు అని చెప్పుకోవడానికి అంతే. కాబట్టి ఓవరాల్గా నిన్న మీటింగ్ చూస్తే మీటింగు, ఆయన టూరు, ఎన్నాళ్ళు ఆయన పరదాలు కట్టు తిరిగి ఇప్పుడు జనాలు కార్టూన్ కూడా వచ్చింది, ఇప్పుడు జనాలు పరదాలు కట్టుకున్నారండి అంతే. నువ్వు జనాలు వద్దనుకున్నప్పుడు జనం నిన్ను ఎందుకు కావాలనుకుంటారు? నిన్ను ఎంతనా పచ్చి మోసం చేసావు వాళ్ళని. ఇది పబ్లిక్ మాట, ఇది ఇప్పుడు మా గొంతులోంచి వస్తుంది కానీ ఇది పబ్లిక్ మాట. ఇన్ని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు కొన్ని విషయాలు, కొన్ని విషయాలు బరిదెగించి మాట్లాడుతున్నారు, కొన్ని విషయాలు పచ్చి అబద్ధాలు కూడా జంకు గొంకు లేకుండా మాట్లాడగలుగుతున్నాడు. వాళ్ళ బాబా విషయంలో మహానటుడు ఇతను. ఆస్కార్ వాళ్ళు కానీ పొరపాటును చూస్తే అవార్డు ఈయనకే, award goes to Jaganmohan Reddy అని చెప్పంటారు.